Pura Local న్యూస్కి స్వాగతం. రైతులు అనుభవిస్తున్న ధరణి బాధలను భూభారతి తీరుస్తుందని మానకొండూరు ఎమ్మెల్యే డా.కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలోని భూభారతి చట్టంపై నిర్వహించిన అవగాహన సదస్సుకు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడారు. ధరణి చట్టంలోని లోపాలు లొసుగుల వల్ల రైతులకు అన్యాయం జరిగిందని, ఏళ్ల తరబడి రైతులు ధరణి బాధలు అనుభవించారని, రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన భూభారతి చట్టం వల్ల ధరణి బాధలకు శాశ్వత పరిష్కారం లభించిందని పేర్కొన్నారు. రైతుల బాధలు తీర్చేందుకే భూభారతి చట్టం తీసుకువచ్చిందని వివరించారు. నిపుణుల సలహాలు, సూచనలు, సుదీర్ఘ సమీక్షల అనంతరమే రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకువచ్చిందని వెల్లడించారు. భూ సమస్యలతో బాధపడే వారికి పరిష్కారం దొరికిందని అన్నారు. భూమి హక్కులు ఎలా సంక్రమించినా మ్యుటేషన్ చేసి రికార్డులో నమోదు చేస్తారని వివరించారు. మ్యాప్ జియో ట్యాపింగ్తో పాస్బుక్లు జారీ చేస్తామని తెలిపారు. అవగాహన సదస్సులో సిరిసిల్ల ఆర్డీఓ రాధాబాయి, తహసీల్దార్ ఫారూక్, అధికారులు, సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.